అర్ధరాత్రం అయిన తర్వాత బాగా చీకటి పడిపోయిన తర్వాత కౌసల్యా సుమిత్ర కూడా కలవరిస్తున్నాడు అనుకుంటుండగా రామా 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 నరుస్తూ ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు దశరథుడు. దశరథుడు మరణించిన తరువాత మరునాడు సూర్యోదయం అయింది. మరునాడు సూర్యోదయం అయింది. వచ్చినటువంటి వందిమాగదులు స్తోత్రం చేస్తున్నారు, సూతులు మంచి వాక్యాలు పలుకుతున్నారు, ఆ తప్పట్లు కొడుతూ స్తోత్రం చేసేవాళ్ళు స్తోత్రం చేస్తున్నారు. భార్యలు ఎంతకీ లేవట్లేదని దగ్గరికి వచ్చి చూడ్డానికి అధికారం ఉన్న స్త్రీలు దగ్గరికి వచ్చారు. ప్రభువు అలాగే పడుకుని నిద్రపోతున్నాడు. వాళ్ళకి అనుమానం వచ్చింది. వాళ్ళు మనసులో ఏ భీతి చెందారో ఆయన్ని ముట్టుకున్నప్పుడు ఆ భీతి నిజమైంది అన్నారు మహర్షి. కౌసల్యా సుమిత్రలు లేచారు, పెద్ద పెద్ద కేకలేశారు, ఏడిచారు. కౌసల్య నేను కూడా ఆ దశరథ మహారాజు గారితోటే చితి మీద పడుకుని ప్రాణం విడిచిపెట్టేస్తానని కైకమ్మ వచ్చింది. ఆ కైకమ్మని చూసి నిందించని వాళ్ళు లేరు. ఆ ప్రభువు యొక్క శరీరాన్ని కాల్చడానికి కడుపున పుట్టిన నలుగురు కొడుకులలో ఒక్కడు లేడు. కాబట్టి ఇప్పుడు కొడుకు వస్తే తప్ప ప్రేత సంస్కారం చేయడానికి లేదు. కాబట్టి తైల ద్రోణిలోకి దింపారు. అంటే నూనె తొట్టిలోకి ఆ శరీరాన్ని దింపి అట్టపెట్టారు. మార్కండేయ మహర్షి మొదలైన మహర్షులందరూ వచ్చి రాజు రాజ్యంలో సింహాసనం మీద కూర్చుని ఉండకుండా శూన్యంగా ఉంటే వర్తకం సరిగ్గా జరగదు, యువతీ యువకులు సంతోషంగా ఉద్యానవనాలకి వెళ్ళలేరు, స్త్రీలు బంగారు ఆభరణాలతో చీకటి పడిన తర్వాత బయట ఎక్కడా స్వేచ్ఛగా విహరించలేరు, ఎవ్వరూ కూడా ఇంట్లో సంతోషంగా సుఖంగా భద్రతతో జీవనం చెయ్యలేరు, వాహనం మీద స్త్రీ పురుషులు కలిసి వెళ్ళడం కూడా సాధ్యం కాదు, స్త్రీలకి భద్రత ఉండదు, రాజు లేని చోట యజ్ఞయాగాది క్రతువులు నడవవు, దేవాలయాల నిర్మాణం ఉండదు, దేవాలయాలు పోషింపబడవు. కాబట్టి ఇన్ని ప్రమాదాలు వస్తాయి. కాబట్టి తొందరగా ఇక్ష్వాకు వంశంలో పుట్టిన సమర్థుడైన వాడికి పట్టాభిషేకం చేసేయమన్నారు. అంటే వశిష్ఠుడు అన్నాడు, నేనెవరిని చేయడానికి? రాజు వెళ్ళిపోయే ముందు నిర్ణయం చేసి వెళ్ళిపోయాడు భరతుడికి పట్టాభిషేకం చేయమని. కాబట్టి ఇప్పుడు భరతుణ్ణి పిలిపించాలి. రామలక్ష్మణులు అడవికి వెళ్ళిపోయారు, రాముడు రాడు, ధర్మాత్ముడు తెలుసు వశిష్ఠుడికి. కాబట్టి గబగబా పిలిచాడు. ఏహి సిద్ధార్థ విజయ జయంతాశోకనందన సూర్యతామితి కర్తవ్యం సర్వ సర్వానీవ బ్రవీమి వహ. మీ ఐదుగురు కూడా తొందరగా బయలుదేరి సిద్ధార్థుడు, విజయుడు, జయంతుడు, అశోకుడు, నందనుడు అనబడేటటువంటి మీ ఐదుగురు చాలా వేగంగా ప్రయాణించగలిగినటువంటి గుర్రాల మీద బయలుదేరి భరతశత్రుఘ్నులు ఉన్నటువంటి నగరానికి వెళ్ళి మీ ముఖంలో దుఃఖం కనపడకుండా, దశరథుడు మరణించాడని కాని రామలక్ష్మణులు అడవికి వెళ్ళారని కాని చెప్పకుండా పట్టు వస్త్రములు ఇతర విలువైనటువంటి కానుకలు పట్టుకెళ్లి కేకయరాజు గారికి యుధాజిత్తుకి ఇచ్చి వశిష్ఠుడు అత్యంత తొందరగా నిన్ను తీసుకురమ్మన్నాడు, నీ క్షేమం అడిగాడని చెప్పి ఉన్నవాణ్ణి ఉన్నట్టు శత్రుఘ్న సహితంగా తీసుకొచ్చేయండి అని చెప్పారు. ఆ దూతలు వెంటనే గుర్రాలెక్కి గబగబా బయలుదేరి ఆ వెడుతున్నారు. ఆ వెళ్ళినటువంటి వాళ్ళు అపరాల పర్వతము యొక్క దక్షిణ భాగము చివరి వరకు ప్రయాణం చేసి మాలినీ నదీ తీరాన్ని దాటి ప్రళంబగిరి ఉత్తర భాగానికి చేరి పడమట దిక్కుగా ప్రయాణించి హస్తినాపురం చేరి గంగానది దాటి పశ్చిమాభిముఖులై కురుజంగాల దేశం మీదుగా పాంచాల దేశం వెళ్ళి అక్కడి నుంచి శరదండా నదిని వేగంగా దాటి ఒక పెద్ద దివ్యమైనటువంటి ఒక వృక్షం ఉంటే దానికి నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరి కులింగాపురి అనేటటువంటి ప్రదేశాన్ని చేసి అభికాలము అనేటటువంటి గ్రామానికి వెళ్ళి ఇక్షుమతి అనేటటువంటి నదిని దాటి బోధిభవనము అనేటటువంటి పర్వతమునందు ఉన్నటువంటి ప్రదేశాన్ని చేరి అక్కడి నుంచి ఇక్షుమతి తీరాన్ని చేరితే ఆ నదిలో దోషుడు నీరు తాగి తపస్సు చేసేటటువంటి మహర్షుల్ని చూసి సుదామం అనేటటువంటి పర్వతం ఎక్కి అక్కడి నుంచి విష్ణుపాద క్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచి విపాశ అనేటటువంటి నదిని దాటి శాల్మలీ వృక్షములను అక్కడ దర్శనం చేసి అక్కడి నుంచి గిరివ్రజపురాన్ని చేరుకున్నారు. అంటే ఇంత దూరం ఆయన యొక్క మేనమామ గారి ఊరు. అక్కడికి వెళ్ళిన తరువాత భరతుడు మిత్రులతో కలిసి ఆ సంతోషంగా గడపాలి అని అనుకున్నాడు. కానీ మిత్రులు హాస్య ప్రసంగాలు చేసినా, కథలు చెప్పినా, ఏది చేసినా ఆయన ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. మిత్రులు అడిగారు, ఎందుకు ఇలా ఉన్నావని అడిగారు. అంటే అప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చింది. స్వప్నే పితరమద్రాక్షం మలినం ముక్తమూర్ధజం పత పతంతమద్రిశిఖరాత్ కలుషే గోమయ హృదే ప్లవమానశ్చ మే దృష్టు సతస్మిన్ గోమయ హృదే పితన్ పితన్ పిబన్నంజలిత పిబన్నంజలినా తైలం హసన్నమపి ముహుర్ముహుః తతస్తిలౌదనం భుక్త్వా పునః పునరదశిరాః తైలేనాభ్యక్త సర్వాంగః తైలమేవావగాహతః స్వప్నే చ సాగరం శుష్కం చంద్రం చ పతితం భువి ఉపరుద్ధాం చ జగతీం తమసేన సమావృతాం ఔపవాహ్యస్య నాగస్య విషాణం శకలీకృతం సహసా చాపి సంశాంతం జ్వలితం జాతవేదసం పీఠే కార్ష్ణాయసే చైనం నిషణ్ణం కృష్ణవాసనం ప్రహసంతి స్మరాజానం ప్రమదాః కృష్ణపింగళాః తరమాణశ్చ ధర్మాత్మా రక్తమాల్యానులేపనః రథేన కరయుక్తేన ప్రయాతో దక్షిణాముఖః ప్రహసంతీవ రాజానం ప్రమదా రక్తవాసిని ప్రకర్షంతి మయా దృష్టా రాక్షసీ వికృతానన నరో యానేన యః స్వప్నే కరయుక్తేన యాతి అచిరాప్తస్య ధూమాగ్రం చితాయాం సంప్రదృశ్యతే. నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక పర్వత శిఖరం మించి దశరథ మహారాజు గారు ఒక పెద్ద పేడ హ్రదంలో పడిపోయాడు. పడిపోయి అందులోనే తల కిందకి కాళ్ళు పైకి పెట్టి అందులో పడుతూ పైకి లేస్తూ ఆ ఒడ్డున కూర్చుని నూనె తాగుతూ ఒళ్ళంతా నూనె పోసుకున్నాడు. నీరు ఇంకిపోయిన సముద్రం, ఆకాశంలోంచి పడిపోతున్నటువంటి చంద్రుడు, చీకట్లు కమ్ముకుని ఉన్నటువంటి భూమి, నాకు ఆ కలలో కనపడ్డాయి. ప్రభువు ఎక్కినటువంటి ఏనుగు దంతం విరిగిపోయి కింద పడిపోయినట్టుగా, ఉవ్వెత్తుగా పైకి లేచినటువంటి అగ్ని అకస్మాత్తుగా చల్లారిపోయినట్టుగా, చెట్లన్నీ ఎండిపోయినట్టుగా, భూమి కృంగిపోయినట్టుగా, నా తండ్రి నూనె తాగుతున్నప్పుడు గాడిదల రథం మీద వెడుతుంటే ఎర్రని నల్లని వస్త్రములు కట్టుకున్న ఒక ఆడది వికటాట్టహాసం చేసి మెడలో పాశం వేసి దక్షిణ దిక్కుకు ఈడ్చుకుపోతున్నట్టుగా నాకు కలొచ్చింది. అలా కలలో ఎవరు కనపడ్డారో వారు గాడిదల రథం మీద వెడుతున్నట్టు కనపడితే చాలా తొందరగా ఆ వ్యక్తిని చితి మీద పెట్టి కాలుస్తున్నప్పుడు లేచిన పొగ ఆకాశంలో కనపడుతుంది. కాబట్టి నా తండ్రి మరణిస్తాడు అని నాకు భయంగా ఉంది, అందుచేత నా మనసుకి స్వస్థత లేదు అన్నారు. ఆ వశిష్ఠ మహర్షి పంపిన దూతలు వచ్చారు. వచ్చి నువ్వు తొందరగా బయలుదేరు అన్నారు. ఆయన వాళ్ళందరినీ కూడా కుశలం అడిగాడు. కచ్చిత్ సుకశులీ రాజా పితా దశరథో మమ కచ్చిత కచ్చిచ్చారో గతా రామే లక్ష్మణీ చ మహాత్మని ఆర్యా చ ధర్మ నిరత ధర్మజ్ఞా ధర్మదర్శిని అరోగా చాపి కౌసల్యా మాతా రామస్య ధీమతః కచ్చిత్ సుమిత్రా ధర్మజ్ఞ జననీ లక్ష్మణస్య యా శత్రుఘ్నస్య చ వీరస్య సారోగా చాపి మధ్యమా. నా తండ్రి దశరథ మహారాజు గారు సంతోషంగా క్షేమంగా ఉన్నాడా? మహాత్ముడైనటువంటి ఆర్యపుత్రుడు రామచంద్రమూర్తి కుశలంగా ఉన్నాడా? కౌసల్యాదేవి కుశలమా? లక్ష్మణుడు కుశలమా? ఇక్కడ వరకు బాగా అడిగాడు. ఆత్మకామ సదాచండీ క్రోధన ప్రజ్ఞమానిని అరోగాచాపి మే మాతా కైకేయీ కిమువాచ. తనంత గొప్పది లేదనుకునేది, ఎప్పుడూ కోపంగా ఉండేది, చాలా కోపంతో ఇతరుల పట్ల ప్రవర్తించేది అయిన మా అమ్మ కైకమ్మ కుశ కుశలంగా ఉందా అని అడిగాడు. అందరం అందరూ కుశలంగా ఉన్నారు, నువ్వు తొందరగా బయలుదేరన్నారు. మేనమామ దగ్గరికి వెళ్ళాడు. మీరేమనుకోవద్దు, నేను బయలుదేరిపోతున్నానన్నాడు. సరే వెళ్ళి రమ్మన్నారు. ఆయనకి కేకయ మహారాజు గారు భద్రగజాలు ఇచ్చాడు, చిత్రమైన కంబళులు ఇచ్చాడు, మృగచర్మములను ఇచ్చాడు, ధనమునిచ్చాడు, రెండు వేల బంగారు నాణాలు ఇచ్చాడు, పదనారు వందల గుర్రములనిచ్చాడు, గొప్ప మిరికలైనటువంటి అంగరక్షకుల్నిచ్చాడు. ఆ తరువాత మేనమామయ్య అయినటువంటి యుధాజిత్ గొప్ప గొప్ప అందమైనటువంటి ఏనుగులనిచ్చాడు, గుర్రాలనిచ్చాడు, పెద్ద పులుల్లా తిరిగేటటువంటి వేట కుక్కల్నిచ్చాడు. ఈ సంభారాలన్నీ తర్వాత తీసుకెడతాను, ముందు నా మనసు పీడతో ఉంది, నేను తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలన్నాడు. రాజు కాబట్టి చతురంగ బలాలతో ఉన్నాడు కాబట్టి వచ్చినటువంటి దూతలు వచ్చిన అడ్డదారిలో కాకుండా ఇతరమైనటువంటి మార్గంలో బయలుదేరి ఎన్నో దేశాలు దాటుకుంటూ అయోధ్యా నగరాన్ని చేరుకున్నాడు. అయోధ్యా నగరం వంక చూశాడు. ఎక్కడ చూసినా దుశ్శకునములే, ఇంటి మీద పతాకములు లేవు, ఇంటి ముందు ముగ్గులు లేవు, ఎవరు అన్నం వండుకున్న దాఖలాలు లేవు, దేవాలయాలు తెరవలేదు, పూజలు చెయ్యలేదు, ఎవరి ముఖాల్లోనూ కళలేదు, కాంతి లేదు, వాడిపోయి అందరూ ఏడ్చి ఏడ్చిన వాళ్ళల్లా ఉన్నారు. బయటికి వచ్చిన వాళ్ళు లేరు, తన ముఖం చూసిన వాళ్ళు లేరు, ఉద్యానవనాలన్నీ ఖాళీ, ఎక్కడా ఎవరు నవ్వుతూ సంతోషంగా ఒక్కరు కనపడలేదు.
ఏదో ప్రమాదాన్ని నా మనసు శంకిస్తోంది అని భయపడుతూ భయపడుతూ గబగబా తండ్రి గారు ఉండేటటువంటి అంతఃపురంలోకి వెళ్ళాడు. ఖాళీగా ఉంది, ఎవ్వరూ ఏమీ జవాబు చెప్పలేదు. పరిగెత్తుకుంటూ కైకమ్మ ఉండేటటువంటి ప్రాసాదానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ కైకమ్మని చూశాడు. కైకమ్మ కూడా భరతుణ్ణి చూసింది. అనుప్రాప్తం తుతం దృష్ట్వా కైకేయీ ప్రోషితం సుతం ఉత్పపాత తదా హృష్ట త్యక్త్వా సవర్ణమాసనం. ఎగిరి గంతేసి ఒక్కసారి బంగారు ఆసనం మించి లేచింది. లేచి కొడుకుని దగ్గరగా తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంది. నాయనా, మీ తండ్రి చచ్చిపోయాడురా, రామ సీతారామ లక్ష్మణులు అడవికి వెళ్ళిపోయారురా అని ఆవిడ చెప్పలేదు. ఆవిడ ఏం చెప్పిందంటే, ఆర్యకస్తే శుకశలి యుధాజిన్ మాతులస్తవ ప్రవాసాచ్చ సుఖం పుత్ర సర్వం మే వక్తుమర్హసి ఏవం పృష్టస్తు కైకయ్య ప్రియం పార్థివనందన అచష్ట భరత సర్వం మాత్రే రాజీవలోచన. నాయనా, నీ మేనమామ యుధాజిత్తు కుశలమా? మీ తాతగారి కేకయరాజు కుశలమా? అక్కడ నువ్వు ఏమేం చూసావు, ఎలా గడిపావు, ఎంత సంతోషంగా ఉన్నావు, ఏదవన్నీ చెప్పు అంది. చెప్పవలసినవన్నీ చెప్పాడు. కానీ ఆయన మనసు దశరథుడి కోసం వెంపర్లాడుతోంది. ఆయన అన్నాడు, అమ్మా అంతఃపురానికి వెళ్ళాను, నాన్నగారు అంతఃపురంలో లేరు, అక్కడ లేకపోతే ఇక్కడే ఉండేవారు కదా నాన్నగారు, ఈ పర్యంకం మీద నాన్నగారు లేరేమమ్మా, మహానుభావుడు కదమ్మా, తండ్రి నన్ను చూడగానే ఎంతో ప్రేమతో పరిగెత్తుకొచ్చి నా మూర్ధన్యస్థానం మీద ముద్దు పెట్టేవారు, అలాంటి నాన్నగారు కనపట్టలేదు, అమ్మ నాన్నగారు ఏరమ్మా అని అడిగాడు. ఆవిడంది, యాగతి సర్వభూతానాం తాంగతింతే పితాగత రాజా మహాత్మా తేజస్వి యాయజూక సతాంగతి. ఆ పెద్ద విశేషమే ఉందిరా, పుట్టిన సర్వభూతములు చిట్ట చివరి ఎక్కడికి పోతాయో మీ నాన్న అక్కడికి పోయాడు రా అంది.